ఇవాళ పిలిపించున్నా ఎమ్మెల్యే. సరే, ఒక రెజల్యూషన్ బుక్నైతే తప్పుడు బినామీ పేర్లతో పెట్టుకొని, బినామీ పేర్లతో డబ్బులు రాసుకొని ఆ బుక్ను కనపరాకుండా చేసినారని మున్సిపల్ అథారిటీస్ వారి మీద అభియోగం ఉంది సార్. దాని మీద కూడా మేము సమాచారం తీసుకుంటాం. సమాచారం తీసుకున్నాక ఇది చేస్తాం. ఎవరు షరీఫ్ గారు మీరే కదా?
డెత్ సర్టిఫికేట్ కావాలా అని చెప్పేసి మా అమ్మమ్మది చనిపోయింది నంద్యాలలోనే. She belongs to Devarajghat, Markapuram. నేను అప్లై చేసిన, మా తమ్ముడు వచ్చి ఆన్ బిహాఫ్ ఆఫ్ మీ మా తమ్ముడు వచ్చి అప్లై చేసినాడు. నేను పూర్తి హ్యాండిక్యాప్, కాల్ లేదు నాకు. అప్లై చేస్తే 2 నెలలు తిప్పుకున్నారు. ఎవరు సమ్ వాణి అంట సెక్షన్.
అవును, వాణిశ్రీ.
తర్వాత మురళి గారు.
ఏఎస్ఓ. ఆమె ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే ఉంది అట్లాంటిది ఏదన్నా మీరు కావాల్సి, నేను చెప్పేది విను.
సార్, కైండ్ ఇన్ఫర్మేషన్ నేను సబ్మిట్ అని చెప్పి అడిగినారు సెక్షన్లో.
నేను చెప్పింది విను.
అడిగితే నోటరీ అఫిడవిట్ తెచ్చిచ్చిన. మా అమ్మమ్మ చనిపోయింది, బరియల్ చేసినటువంటి ఆ యొక్క మన డిగ్రీ కాలేజ్ పక్కనే బరియల్ గ్రౌండ్లో బరియల్ చేసింది. ఆయన ఇచ్చిన లెటర్ ప్యాడ్ మీద ఇచ్చిన లెటర్, ఆయననే అంత్యక్రియలు నిర్వహించినాడు, మా మత పెద్ద. ఆయన ఇచ్చిన సర్టిఫికేట్, మా ఇంటి దగ్గర ఉన్న ఇద్దరు వ్యక్తులది వాంగ్మూలం కూడా రికార్డ్ చేసి రిటర్న్ పేపర్ మీద తెచ్చిచ్చినాం. తర్వాత నా ఆధార్ కార్డు, నా photo, voter ID plus ration card కావాలన్నారు. 4 డాక్యుమెంట్లు కావాలంటే 4 డాక్యుమెంట్లు తెచ్చి, అయినా కానీ నేను ఇవ్వన్నాడు. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పినా అంటే మీరు మీ సేవకు పోయి అప్లై చేయండి చూస్తాము అన్నారు.
అంటే అప్లికేషన్ ఈడ పెట్టరు జనరల్గా, అదే చెప్తున్నా. అప్లికేషన్కి ఇప్పుడు మీరు చెప్పిన ఏ యాక్టివిటీ కూడా సిఎఫ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మా వాళ్ళ
సచివాలయం నుంచి నేను ఫార్వర్డ్ చేసింది.
ఎండార్స్మెంట్ ఇచ్చినారా?
ఎండార్స్మెంట్ ఏమో నా సెల్కు మెసేజ్ వచ్చింది, మీ అప్లికేషన్ చేరింది అని చెప్పేసి.
ఏమని? తర్వాత
అంతే. ఇంకా దాని తర్వాత ఏమి నాకు వచ్చి కూడా వారం పైన అవుతుంది.
ఎప్పుడు వచ్చింది ఇది? అప్లికేషన్ ఇంకా ఇంకా
నేను ఒకటి సార్ చెప్పేది, ఫస్ట్ మేము ఓరల్గా అప్లై చేసినాము. చేసినప్పుడు సో అండ్ సో డాక్యుమెంట్స్ కావాలని చెప్పి చెప్పుకోవడంలో ఏమన్నా తప్పుందా? ఇవన్నీ తీసుకురండి, లేకపోతే మీ సేవ నుంచి అప్లై చేసి 2 నెలలు తిప్పిన తర్వాత నేను ఇవ్వను పో అని బ్లంట్గా రిఫ్యూజ్ చేసిన మురళి. తర్వాత మేము చైర్మన్ మేడంకు వాళ్ళకు మీకు కూడా ఫోన్ చేసిన 3 సార్లు మీరు లిఫ్ట్ చేయాలి, నా ప్రాబ్లం చెప్పుకుందామని.
నేను ఇక్కడ ఉన్నాను, మీరు నాకు ఫోన్ చేస్తారు, లిఫ్ట్ చేయను జనరల్గా మీటింగ్లో ఉన్నప్పుడు మేము ఫోన్లు లిఫ్ట్ చేయము.
Why because నాకు కాల్ లేదు. నేను ఈరోజు చెప్పేది మీరు ఇప్పుడు కాదు
మీకు ఏదన్నా అట్లాంటి సీరియస్నెస్ ఉంటే నన్ను వచ్చి కలవచ్చు. 3 గంటల నుంచి 5 గంటల వరకు ఆఫీస్లో ఉంటాను నేను.
సార్, నేను కలవాలన్నా కానీ ఈరోజు రావాలంటే ఇప్పుడు పైకి ఎత్తుకురా, నలుగురు ఎత్తుకొచ్చినారు నాకు
మేము ఫోన్లు, నేను ఎందుకంటే నాకు చాలా ఫోన్లు వస్తుంటాయి.
కాలేదు.
అన్ని ఫోన్లు కూడా టక్కన నేను ఫోన్ చేసిన వాళ్ళందరినీ కూడా సమాధానం
ఇంతకుముందున్న కమిషనర్లు ఫోన్ చేస్తే ఈరోజు ఇప్పుడు నేను చేసి చూపిస్తా, కర్నూలు కమిషనర్ ఫోన్, నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి మాట్లాడతాడో లేదో చూడండి.
చేయండి. నేను కాదను, కానీ నేను నాకు సంబంధించినంత వరకు ఏదైనా మీటింగ్లో ఉంటే
మీకు ఉన్నతాధికారి మీరు, మీకు చెప్పుకుందాం నా ప్రాబ్లం అని చెప్పి మీకు ట్రై చేసిన, మీరు లిఫ్ట్ చేయాలా. చైర్మన్కు చెప్పిన, చైర్మన్ మేడం ఏం చెప్పిందంటే ఆ భాష అని ఉన్నాడు ఎవరో ఆ సెక్షన్లో, అతని ద్వారా నాకు ఈ డాక్యుమెంట్లన్నీ పెట్టి మీరు మీ సేవ కానీ సచివాలయం నుంచి కానీ అప్లై చేయండి. సరే అని అప్లై చేసిన. ఈ ప్రాసెస్ చెప్పడానికి 2 నెలలు తిప్పుకోవాల్సిన అవసరం ఉందా? నేను జిన్యన్ అయితే ఇవ్వండి, జిన్యన్ లేదంటే నేను ఫస్ట్ ప్రొసీడ్ అయిన ఫస్ట్ నేను వచ్చినప్పుడే ఈ విషయం చెప్తే నేను 2 నెలలు తిరగను కదా.
ఇప్పుడు అంటే ఇప్పుడు అందరూ మీడియా వినండి.
2 నెలల్లో కనీసం 10 సార్లు మున్సిపల్ ఆఫీస్కి వచ్చిన, ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం, నో రెస్పాన్స్.
సార్
చివరికి చెప్పింది ఏమంటే చావుకబురు మేము ఇవ్వము.
సార్, ఇక్కడ మీ
ఎందుకు ఇవ్వరు? సిటిజన్ చార్టర్ ప్రకారంగా ఎందుకు ఇవ్వకూడదు?
సార్
మీకు తెలుసు సిటిజన్ చార్జర్ ఉందని మీకు తెలుసు, మరి మీరు ఎందుకు మున్సిపల్ ఆఫీస్కి వచ్చారు?
ఇవ్వకూడదు, మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పొచ్చు కదా, ఇవ్వలేము అని చెప్పి చెప్పొచ్చు కదా.
ఇప్పుడు ఒకటి సార్, ఆయన ఫిజికల్ యాక్షన్లో మోకాలి వరకు యాంపిటేషన్ చేయబడింది.
టైమ్స్ నేను తిరగలేను.
He comes under the category of disabled. ఒక డిజబుల్డ్ పన్ను హరాజ్ చేస్తే సెక్షన్ 6 and 7 disability act ప్రకారము ఎవరైతే అధికారం ఉన్నారో అతను అధికారిని ఆ మీద ఛార్జ్ చేయొచ్చు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు నాగరాజ్ అనే వ్యక్తిని కూడా ఫిజికల్లీ కుంటినా కొడకని తిట్టడము, దూషించడం కూడా నేరం చట్ట ప్రకారము. అలాగే ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్ను షరీఫ్ సీనియర్ జర్నలిస్టును అతను ఇంత సతాయిస్తున్నారు.
వందన కుమార్ సార్ ఉన్నప్పుడు కూడా పనిచేసిన నేను ఇక్కడ.
వాళ్ళపైన మీరు ఎందుకు అధికారుల మీ కింది స్థాయి అధికారుల మీద ఎందుకు అధికారుల మీద చర్య తీసుకున్నారు? చైర్మన్కు పలకకున్నారు, చైర్మన్ అది చెప్పినా వినకుండా ఉన్నారు, కౌన్సిలర్స్ రిప్రజెంట్ చేసినా వినకుండా ఉన్నారు.
అది మీరు చెప్పిన అభియోగాలని రాసుకున్నాము,
నేను ప్రజాప్రతినిధి నేను చెప్తే కూడా ఏం పట్టనట్టు మాట్లాడతారు that fellow. ఏం సార్ ఇది? What is this, what is going on? దీని మీద మేమేమైనా పై అధికారులకు ముఖ్యమంత్రి దృష్టి పోతే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేయించి ఎంక్వైరీ చేయించాలని ఇక్కడ మీరు ఏమైనా చర్య తీసుకుంటే చెప్పండి, లేదు అంటే చట్టపరమైన చర్యలు రిట్టు వేసి సిట్ ఏజెన్సీని వేయడమా? ఎలా అంటే రేపు 23వ తేదీ చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం వస్తున్నారు, ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వేయించి దీని మీద ఎంక్వైరీ జరిపించనమ్మా. మాకేదో ఒకటి దీని మీద సమాధానం చెప్పండి. మీరు చర్య తీసుకుంటామంటే okay, well and good within 1 వీక్లో, లేకుంటే సిట్ని ప్రపోజ్ చేయమని, సిట్ని ఏమని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతాం. మా మంత్రి గారు ఫరూక్ సార్ గారికి కూడా విషయం తెలియజేశాను, మెసేజ్ కూడా చేశాను. ఆల్రెడీ సార్ సెక్రటేరియట్ ఉన్నారు, సార్కు మెసేజ్ పంపించాను. మీరు చేయలేకుంటే చెప్పండి, మీ చేతనైతే అంటే చెప్పండి, మీ అధికారులు మీరు కంట్రోల్లో పెట్టుకుంటారా లేదా?
మాట్లాడుతున్నా. ఇప్పుడు మీరు చెప్పిన అంశాలు.